క్రీస్తు యేసు రక్తం నందలి విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవారిని నీతిమంతుడిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ఈ వచనంలో నీతి అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అపోస్తులుడు నీతి అనే దాన్ని ఎంఫసైజ్ చేశారు. దేవుడు తన నీతిని మనకి కనపరిచే నిమిత్తం, అదే సమయంలో మనము దేవుని ముందు నీతిమంతులుగా ఉండే నిమిత్తం, దానికోసం ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన రక్తం ద్వారా కరుణాధారంగా బయలుపరచను. ఈ మూడు విషయాలు గమనించండి. దేవుడికి మన మీద ప్రేమ లేకపోతే పాపంలో జీతం మరణం అనేది పెట్టింది ఆయనే. పాపులైన మనుషులు మరణించేటప్పుడు ఆయనకి ఏ బాధ ఉండదు, ఎందుకంటే ఆయనకి ప్రేమ లేదు కాబట్టి. కానీ ఎప్పుడైతే ఆయనకి ప్రేమ ఉందనుకోండి, ఆయన పెట్టిందే పాపంలో వచ్చే జీతం మరణం అనేది. మనం కనుక ఆ మరణ శిక్ష విధించబడడం ఆయన ఒప్పుకోడు, ఎందుకంటే ఆయన ప్రేమ ఉంది ఆయనకి. చాలాసార్లు దేవుడు ప్రేమ కలిగిన వాడు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి దేవుడి ప్రేమతో పాటు దేవుడి యొక్క నీతి కూడా యాడ్ చేయబడినప్పుడు మానవులు రక్షించడం ఈ భూమి మీద ఎంత కష్టం అనేది మనకు అర్థమవుతుంది. గమనించండి, ఉదాహరణకి ఒక న్యాయాధిపతి ఉన్నాడు అనుకోండి. ఆ న్యాయాధిపతి తన శిక్ష విధించిన ఖైదీల్ని మరణశిక్ష విధించడానికి తీసుకెళ్తున్నప్పుడు ఆ న్యాయాధిపతికి వాళ్ళ మీద ప్రేమ లేకపోతే ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైతే ఆ న్యాయాధిపతికి ఆ యొక్క ఖైదీల మీద ప్రేమ ఉంటే ఏదో రకంగా వాళ్ళని రక్షించాలని అనుకుంటాడు. అది ఎంత కష్టం. నిజానికి మనమైతే ఏం చేస్తామంటే, ప్రేమ ఉంది కాబట్టి ఏదో రకంగా అధికారులకు లంచం ఇచ్చి ఆ ఖైదీలను విడిపించవచ్చు కదా అని మనం అనుకుంటాం. కానీ నిజానికి దేవుడు ఆయన ప్రేమ కలిగిన వాడు మాత్రమే కాదు, నీతిమంతుడు కూడా. ఆయన తన నీతిని ఎన్నడూ తప్పలేడు. ఆయన పెట్టిన ఆజ్ఞని ఆయన ఏమాత్రం కూడా అతిక్రమించలేడు. అందుకే దేవుడు తానే ఈ భూమి మీదకి శరీరధారిగా వస్తారు. మన పాపాల నిమిత్తమై తన రక్తాన్ని క్రయంగా చెల్లిస్తారు. తద్వారా మన పాపాలు ఇంకా లేవు. అందుకని మనం దేవుడి ముందు నీతిమంతులం అవుతాం. కానీ అదే సమయంలో ఆయన తన ముందు తాను తన నీతి కలిగిన ఆ నీతిని మనకు ప్రదర్శిస్తూ ఉంటాడు. సో ఈ వచనంలో నీతి అనేది అంత గొప్పది. గమనించండి, చాలాసార్లు మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మన పాపాలు క్షమించాలి అని కోరుతూ ఉంటాం, అనుదినం మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు. కానీ వీటన్నిటిలో దేవుడు క్షమించేస్తాడులే, ఆయన సార్వభౌమాధికారి, ఇట్లాంటివి ఏం పట్టించుకోలేని అనుకుంటాం. కానీ వాస్తవానికి ఆయన ఎన్నడూ కూడా తన నీతిని దాటడు. గమనించండి, ఆయన మన పాపాలను క్షమించాలంటే ఖచ్చితంగా మన పాపానికి శిక్ష విధించాల్సిందే. అప్పుడు మాత్రమే ఆ నీతి మన యందు ఆరోపించబడిద్ది, మన పాపాలు క్షమించబడతాయి. కాబట్టి ఈ వచనంలో అపోస్తులు ఎంఫసైజ్ చేసినటువంటి నీతి అనే దాన్ని సంతోషిద్దాం. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు మాత్రమే కాదు, నీతి కలిగిన వాడు. నీతి అంటే ఒక ధైర్యం, మన పాపాలు ఇకనూ లేవనే ధైర్యం. అటువంటి ధైర్యం ఈ లోకంలో మనకి ఎక్కడా దొరకదు. మన ప్రభువులోనే, నీతిమంతుడైన మన ప్రభువులోనే దొరుకును. కాబట్టి ప్రభు అయిన రక్తాన్ని, ప్రభు అయిన యేసు యొక్క రక్తాన్ని చూసిన ప్రతిసారి మనకు ఆరోపించబడిన నీతిని జ్ఞాపకం చేసుకుని మరింత ధైర్యంగా ఉండగలం. ఆ, అటువంటి నీతిని బట్టి ప్రభుకి ఎంతో వందనస్తులమైన.